జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చెప్తున్నట్టే ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి బీసీలకు అగ్రతాంబూలం అందించారు, బీసీలకు పెద్దపీట వేశారు. అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించి బీసీలకు సంబంధించి ఆయన ఏదైతే చెప్పుకుంటూ వచ్చారో నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా నా మైనార్టీలని ఆయన అన్నట్టుగానే రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే కనుక దాదాపుగా కోటా అయితే పెంచారు. అంటే రిజర్వ్ స్థానాలను ఎలాగా పెంచలేరు కాబట్టి ఎస్సీ కేటగిరీకి సంబంధించి ఇరవై తొమ్మిది స్థానాలు అప్పుడు, ఇప్పుడు ఇరవై తొమ్మిది, వాటిని అయితే తగ్గించరు, పెంచలేరు కాబట్టి. అలాగే ఎస్టీకి ఏడు ఏడు స్థానాలు. కానీ బీసీలకు సంబంధించి అప్పట్లో ఎమ్మెల్యే అభ్యర్థులుగా నలభై ఒక్క మందికి అవకాశాలు ఇస్తే ఈసారి నలభై ఎనిమిది మందికి అవకాశం ఇచ్చారు. అంటే ఏడుగురు అభ్యర్థులను పెంచారు, ఏడు స్థానాల్లో బీసీలకి అవకాశం కల్పించారు. అయితే ఆయన చెప్తున్నది ఏంటంటే మళ్ళీ అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు, అలాగే మధ్యలో వచ్చే స్థానిక ఎన్నికలు కానీ ఇవన్నీ ఇంకా ఈ కోటా పెంచుతామంటున్నారు. అంటే బీసీలకి ఇంకా పెద్దపీట వేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అలాగే ఎంపీ స్థానాలకు సంబంధించి కూడా ఎస్సీలకి నాలుగు నాలుగు సీట్లు ఇచ్చారు, ఎస్టీలకు ఒకటే ఒక సీట్ ఇచ్చారు. బీసీలకి ఏడు స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో ఇస్తే రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు పార్లమెంటు స్థానాలు బీసీలకి కట్టపెట్టారు. టోటల్గా ఎస్సీ ఎస్టీ బీసీలకు కలిపి ఎంపీ స్థానాలు అప్పుడు పన్నెండు సీట్లు ఇస్తే ఇప్పుడు పదహారు సీట్లు అయితే కేటాయించారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాల విషయంలో ఇప్పుడు ఇదే ఒక కీలకమైన అంశం, సామాజిక సమీకరణాలు, సామాజిక న్యాయం. ఓవరాల్గా చూసుకుంటే ఎంపీలకి ఎమ్మెల్యేలకి సంబంధించి ఎంతవరకు అభ్యర్థులను పెంచారు బీసీకి సంబంధించి అంటే ఓవరాల్గా అప్పుడు నలభై ఎనిమిది మందికి రెండు వేల పంతొమ్మిదిలో అవకాశం ఇస్తే ఇప్పుడు యాభై తొమ్మిది మందికి అవకాశం ఇచ్చారు రెండు చోట్ల కలిపి. ఇప్పుడు ఇదే చర్చనీయాంశం అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న డేరింగ్ స్టెప్ అని అనాలి అనాలి దీన్ని. అది మరి కూటమి అభ్యర్థులు టీడీపీయో Janasena ఈ సమీకరణాలను రేపు చూపించగలదా ఫైనల్ లిస్ట్లో చూద్దాం.